అందరికీ నమస్కారం. నేను ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ న్యాయవాదుల సంఘానికి వైస్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. గత కొంతకాలంగా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ 2022, యాక్ట్ 27/23 అనే దాని మీద దాన్ని వ్యతిరేకిస్తూ రకరకాల నిరసన కార్యక్రమాలు చేపట్టాము. ఆ యాక్ట్ని, దాని ద్వారా వచ్చిన 512 జీవోని రద్దు చేయమని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశాం. అయితే ఈరోజు ఉన్నటువంటి ఎన్నికల నేపథ్యంలో ప్రధానమైనటువంటి పార్టీలు, రాజకీయ పార్టీలు దాన్ని ప్రచారాస్త్రంగా మలుచుకొని మాట్లాడుతున్నాయి. ఈ యాక్ట్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద రుద్దినది కేంద్ర ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం. నీతి ఆయోగ్ తయారు చేసినటువంటి ముసాయిదా చట్టాన్ని ఈ రాష్ట్రం అన్ని రాష్ట్రాలకు పంపిస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం మొట్టమొదటిసారిగా దాన్ని చట్టరూపం చేసింది. అయితే ఆ రకంగా కేంద్ర ప్రభుత్వం చేసి మోడీ చేసినటువంటి ఈ ప్రజా వ్యతిరేకమైన చట్టాన్ని గురించి నేను రద్దు చేస్తాను, నా రెండో సంతకం నాదే అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు మరి ఆ చట్టానికి సంబంధించి మోడీయే చేసినప్పుడు అదే బీజేపీతో ఈరోజు చేతులు కలపటం, ఎన్నికల పొత్తు పెట్టుకోవటం విడ్డూరంగా కనిపిస్తుంది. ఇక రెండవ విషయం ఏంటంటే, ఏ రోజు ఈ ప్రభుత్వం తెచ్చినటువంటి ఈ చట్టం చాలా గొప్పదని మంత్రులు చెప్తున్నారు. నిన్న కాక మొన్న ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా చీఫ్ సెక్రటరీ వచ్చి మీటింగ్ పెట్టి ఈ చట్టం గొప్పది, దీన్ని అమలుకు సహకరించని చెప్పి అడిగిన సందర్భం ఉంది. కానీ అదే చట్టం ఇంకా అమలు జరగలేదు కదా, మేము అమలు జరపలేదు, కోర్టులో మేము రాసి ఇవ్వటం జరిగింది, దాని తాలూకా ఇంకా విధి విధానాలు పూర్తి చేయలేదు, దానికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ను చేకూర్చుకోలేదు అని చెప్పి అందువల్ల పూర్తి చేయలేదని చెబుతూ సన్నాయి నొక్కులు నొక్కుతూ ఒకవైపు న్యాయస్థానాల్లో, రెండో వైపు అధికారులతో మంతనాల ద్వారా ప్రజల్ని తమ వైపు తిప్పుకోవడానికి ప్రయత్నం చేయడం అనేది రెండో విడ్డూరం.
ఈ రకంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఖచ్చితంగా సన్నకారు, చిన్నకారు రైతులకి, అలాగే ఆస్తులు ఎవరైతే కలిగి ఉంటారో చిన్న కాస్త కూస్త ఆస్తులు కలిగి ఉన్న వాళ్ళందరికీ కూడా వ్యక్తిగతంగా ఈ యాక్ట్ నష్టం చేస్తుంది. ఇది పూర్తిగా ఆర్టికల్ 300A article రాజ్యాంగంలోని 300A వ్యతిరేకమైనటువంటిది. అంటే వ్యక్తిగతమైన ఆస్తి కలిగి ఉండటం అనేది రాజ్యాంగబద్ధమైన హక్కు. ఆ ప్రజల హక్కుని హరించే విధంగా ఈ చట్టం ఉంది. ఇది ఐలుగా ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్గా మేము అభిప్రాయపడుతున్నాం. వాగ్దానాల వెనక కాకుండా ఖచ్చితంగా చట్టం వల్ల జరిగే నష్టాన్ని గుర్తించి తదనుగుణంగా తమ ఓటు హక్కు నిర్ణయాన్ని తీసుకోవటం అనేది సముచితం అని మేము ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్గా భావిస్తున్నాం. మిత్రులారా, ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.